ముందే ఉన్నట్టుగా చదువు చదువు అనేది అంతకంటే ముందుందా లేదా?
హ్మ్. హ్మ్.
ఒకటి 26 అక్షరాలు మన ఇండియాని వెళ్తున్నాయి, మన 56 అక్షరాలు ఏడిపోయినాయి.
ఆ! హ్మ్.
మన ఇండియాకే ఇన్ని భాషలు ఎందుకు, మిగతా ప్రపంచ దేశాల్లో ఒకే భాష ఎందుకు?
హ్మ్.
అది
ఓకే. చెప్పు, ఆలు ఎప్పుడొచ్చినాయి?
దేవుని కంటే ముందే వచ్చిందని చెప్తలేను సార్.
అంతేనా?
దేవుని కంటే ముందు రాముని కంటే
ఇది ఆ అనాలని ఎలా ఎలా
అని అతనికి ఎలా వచ్చింది ఆ గొప్ప వ్యక్తి పేరు ఎందుకు స్టాచ్యూ పెట్టరు?
ఎవరా పేరు? ఏం పేరు ఆయన పేరు?
పేరు ఆ వ్యక్తిని నేను అడుగుతున్నా మిమ్మల్ని, అది వాళ్ళు ఎవరు కనిపెట్టిర్రు, అది నాకు కావాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా సార్.
అచ్చా! ఓకే.
దేవుని కంటే ముందే అక్షరాలు పుట్టినా అని నేను అంటున్నా.
ఓకే.
అది సార్ నేను అడిగింది. ఆయన అటువంటి వ్యక్తి బొమ్మ ఇప్పుడు చూడండి సార్, చిన్న రిక్వెస్ట్, కృష్ణకాంత్ పార్క్ అని పెట్టారు పేరు ఒక వ్యక్తిది. ఆయన బొమ్మ ఎందుకు పెట్టలేదు అక్కడ?
హ్మ్.
ఓ రాజకీయ నాయకుని బొమ్మ పెడతారు, అది రాగా 3 ఎరిగితే 4 ఫీట్లు ఎరుగుతాయి.
హ్మ్.
ఇలాంటి గొప్ప మేధావులై బొమ్మలు పెడితే ఎడ్యుకేషన్, రానున్న ఎడ్యుకేషన్ పిల్లలకు కూడా అర్థమవుతుంది. హోయ్ గ్రామ్ బెల్ టెలిఫోన్ కనిపెట్టిండు, రేడియో పలానా వ్యక్తి కనిపెట్టిండు, సైకిల్కి ఆక్షన్ కనిపెట్టిండు, ఇలాంటివి పెడితే వీళ్ళ విజ్ఞానవంతులు అవుతారు అనేది నా అభిప్రాయం సార్. అలా పెట్టాలని నేను ఏ గవర్నమెంట్కైనా విన్నవించి అడుగుతున్నా.
హ్మ్. ఇదేమన్నా ఐడియా ఉందానే? ఆ ఆ దీన్ని ఆ ఆ అనాలా?
అదే నేను అడుగుతున్నా సార్, నాకు తెలియదు, అది అదొక్కటి తెలియదు.
హ్మ్.
కానీ దేవుని కంటే ముందే భాష పుట్టిందని నేను అంటున్నా.
ఓకే. అంటే సంస్కృతం దేవుళ్ళ భాష అనేదో అన్నారు కదా!
అదే సార్.
సో, ఆ సంస్కృతం కనిపెట్టింది ఎవరు కావాలి ముందు? ఎందుకంటే అందులోకెళ్ళి మన ఇతర భాషలన్నీ పుట్టినాయి.
ఆ వ్యక్తుల పేర్లు ఎందుకు ఉండవు బుక్కులలో, ఎందుకు ఉండవు?
ఓకే. ఓకే.
నేను అది అడుగుతున్నాను అంతే. దా రిక్వెస్ట్. ఒకవేళ మీకు తెలిసి ఉంటే నాకు చెప్పండి
సంస్కృతంలోకెళ్ళి మిగతా అన్ని భాషలన్నీ పుట్టినాయి అంటారు.
సార్. సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటారు, అదొకట.
హ్మ్.
హిందూ ధర్మం అంటారు. ఇది ఏది సనాతన ధర్మం ముందు, హిందూ ధర్మమా
హ్మ్.
సార్? అర్థమైందా సార్?
ఓకే. ఓకే. అర్థమైంది.
అయితే ఇప్పుడు ఈ ధర్మాలు, నాకు ఈ రెండు ధర్మాలలో ఏది కరెక్ట్ అనేది నాకు తెలియక నేను సతమతం అవుతున్నా సార్.
ఓకే. సో, వాళ్ళు ఎందుకు ఎవరు కనిపెట్టారో.
కనిపెట్టరు ఆ వ్యక్తి పేరు ఏందో దయచేసి రిక్వెస్ట్, ఎవరైనా సరే. ABCDలు కూడా ఉన్నాయి, అవి కూడా వాళ్ళు కనిపెట్టరు.
హ్మ్.
ఈ 56 అక్షరాలు పక్కన పెట్టి ఇండియాని మొత్తం వెళ్తున్నది, ప్రపంచాన్ని వెళ్తున్నది.
హ్మ్.
అమెరికా ఒకటే భాష, Only English.
హ్మ్. English.
మన ఇండియాకు ఎంత ఉన్నాయి? 18 భాషల నుంచి 26 భాషలు ఉన్నాయి.
హ్మ్.
ప్రాంతానికో భాష, రాష్ట్రానికో భాష, ఊరికొక యాస.
హ్మ్. యెస్. ఆ!
అట్లా నేను టెంప్ట్ నాకు ఈ కనిపెట్టిన వ్యక్తులు ఎవరు కావాలని నేను మీ టీవీ ద్వారా తెలుసుకోవాలని, మీ ఛానల్ ద్వారా తెలుసుకోవాలని నా ఆతృత.
Okay.
Correct?
Okay. Right.
Camera వాళ్ళు కనిపెట్టరు అది.